దళితుల అభ్యున్నతికి అహర్నిశలు శ్రమించి దళితుల హక్కుల కోసం పోరాడిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని ఎంఎస్పీ రాష్ట్ర నాయకుడు ఆంధ్రయ్య పేర్కొన్నారు. శనివారం కోడుమూరు పట్టణంలోని ఎమ్మార్పీఎస్ కార్యాలయంలో స్వతంత్ర సమరయోధుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ రాష్ట్ర నాయకుడు ఆంధ్రయ్య మాట్లాడుతూ దేశ సమగ్రతకు, జాతి సమైక్యతకు కృషి చేసి భారత రాజ్యాంగానికి కాపలాదారుగా వ్యవహరించారని కొనియాడారు. దేశ ఉప ప్రధానిగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, భారత రాజ్యాంగం రూపొందించడంలో అన్ని కమిటీలలో బాబు జగ్జీవన్ రామ్ ముఖ్య పాత్ర పోషించారని తెలిపారు. ఇలాంటి మహోన్నత వ్యక్తికి నివాళులు అర్పించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు రాజు, ఎమ్మార్పీఎస్ మండల నాయకులు నాగేష్, ఎంఎస్పీ సీనియర్ నాయకులు లక్ష్మణ, మాచాపురం ఈరన్న, వెంకటేష్, మల్లన్న, రంగన్న, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
దళిత జాతి ముద్దు బిడ్డ జగ్జీవన్ గారి 38వ వర్ధంతి సందర్భంగా మా ఎమ్మార్పీఎస్ కార్యాలయంలో ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి దళిత సంఘాల నాయకులు, ఎమ్మార్పీఎస్ నాయకులు లక్ష్మణ గారికి, మరి ఈరన్న గారికి, అదేవిధంగా వెంకటేష్ మరియు హనుమంతన్న గారికి, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున సామాజిక ఉద్యమాన్ని తెలియజేసుకుంటున్నాం. మరి ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదేవిధంగా జ్యోతిరావు పూలే మరియు జగ్జీవన్ గారి వారి యొక్క ఆశీర్వాదాలు, వాళ్ళ యొక్క దీవెనలు ఈ దళితులపై ఉండబట్టే ఈరోజు దళితులు కూడా తలెత్తుకొని తిరుగుతున్న సందర్భం. వాళ్ళు ఆయన చేసిన కృషి దళితుల కోసం, అణగారిన వర్గాల కోసం చేసినటువంటి మహాకృషి చాలా గొప్పది. అదే క్రమంలోనే మరి భారత రాజ్యాంగం ప్రశ్నించినటువంటి ఈ కమిటీ సభ్యుల్లో ప్రతి కమిటీలోనూ జగ్జీవన్ రావు గారు ఉన్నారు. ఆయన కేంద్ర మంత్రిగా, మరి ఉప ప్రధానిగా మరియు అనేక రకమైనటువంటి మంత్రులు చేసిన సందర్భాలు, మంత్రి పదవులు చేసిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సందర్భంగా వచ్చిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఆంధ్రయ్య, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు.
ఈరోజు జరుగుతున్నటువంటి ముఖ్య ఉద్దేశం బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా వర్ధంతి కార్యాలయంలో మరి బాబు జగ్జీవన్ రామ్ చిన్నతనం నుంచే ఎన్నో రకరకాల ఆటుపోట్లు, అవమానాలు ఎదుర్కొని మరి ఆ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న వయసులోనే పెద్ద పెద్ద చదువులకి ముందంజలో కొనసాగుతూ మరి ఆయన చేసినటువంటి భారతదేశ పోరాటంలో ఎన్నో రకరకాల పదవుల్లో కూడా మరి ఈరోజు దేశంలోనైనా రాష్ట్రంలోనైనా ఆయన ఎంతో సేవలు చేయడం జరిగింది. అదే సందర్భంగా ప్రతి కార్మికుల్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా, మరి బొగ్గు శాఖ మంత్రిగా, రెవెన్యూ శాఖ మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించుకొని భారతదేశంలోనే చిట్ట చివరి స్థానంలో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ ఎన్నో దేశభక్తుల్లో ఎన్నో కృషి చేసినటువంటి మహావీరుడు, విఘ్నేశ్వరుడు, మాదిగ జాతి ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగంలో ఎన్నో ఎన్నో రకరకాల పదవుల్లో కూడా ఎన్నో రకరకాల సాయం చేయడం జరిగింది. అదేవిధంగా మరి అన్ని విషయాల్లో కూడా దళిత సంఘంలో కూడా ముందంజలో తీసుకెట్టినటువంటి ఒక మహా విఘ్నేశ్వరుడు బాబు జగ్జీవన్ రామ్ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పెద్దలు, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నా. నా పేరు మాచపురం వీరన్న మాదిగ, దేవనకొండ ఎమ్మార్పీఎస్ మండల నాయకులు.
నేడు వర్ధంతి బాబు జగ్జీవన్ రామ్ సందర్భంగా వేడుకలను ఎంతో ఘనంగా జరిపిన ఎమ్మార్పీఎస్, ఎంఎస్పిఎస్ మరి ఆంధ్రేయ సార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఈ ఎమ్మార్పీఎస్ కార్యాలయంలో జరిపిన విధానాన్ని బట్టి ఈ యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి దేశవ్యాప్తంగా భారతదేశంలో మరి దళితుడైనటువంటి జగజ్జీవన్ రావు ముద్దుబిడ్డ మా మాదిగ జాతికి ఎన్నో సేవలు చేసి మాకు ఆకాంక్షగా నేర్పించిన విధాన్ని బట్టి మరి ఆయన చేసిన మరి అనేక శాఖల్లో మంత్రిత్వ శాఖలు జరిపి మా కొరకు ఎంతో కష్టపడి మా మాదిగ జాతికి ఎంతో సాయం చేసి రుణంగా తీర్చుకున్నాడు కనుక ఆయన ఈరోజు వర్ధంతిని స్మరించుకుంటూ విన్నవించుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఎస్పి ఎమ్మార్పీఎస్ నాయకులకు నా యొక్క వందనాలు. అన్న జిల్లా కార్యదర్శి ఎమ్మార్పీఎస్.